హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు అంటే శుక్రవారం జులై 18వ తేదీన రైతుల ఖాతాల్లో annadata sukhibhava డబ్బులు, PM Kisan డబ్బులు పడబోతున్నాయి. మధ్యాహ్నం 12 గంటలకు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. సో వీరికి తర్వాత జమ అవుతాయి. సో ఎవరికి ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఈరోజు జులై 18వ తేదీన రైతుల ఖాతాల్లో annadata sukhibhava PM Kisan డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేస్తామని ప్రభుత్వం చెబుతున్నారు. PM కిసాన్కి వచ్చేటప్పటికి 20 విడతకు సంబంధించిన 2000 రూపాయలు విడుదల చేస్తారు. annadata sukhibhava మొదటి విడత కింద 5000 రూపాయలు విడుదల చేస్తారు. రెండు కలిపి మనకి 7000 రూపాయల వరకు విడుదల చేయడం జరుగుతుంది. సో మీకు ఈ PM Kisan డబ్బులు రావాలంటే ఈకేవీసీ కంప్లీట్ అవ్వాలి. అన్నదాత పథకానికి కూడా ఈకేవీసీ పూర్తి అవ్వాలి. ఈకేవీసీ అంటే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వేలిముద్ర వేస్తే మీ డీటెయిల్స్ వెబ్ ల్యాండింగ్లో రావడం జరుగుతుంది. సో మీకు అర్హత ఉందా లేదా అంటే మీకు డబ్బులు విడుదల చేస్తారా లేదా అనే డౌట్ ఉంటే గనక గూగుల్లోకి వెళ్ళి annadaathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి నో your status అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఉంటుంది, దాన్ని కూడా ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టి మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే PM కిసాన్కి సంబంధించి కూడా చెక్ చేసుకోవాలనుకుంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేసుకోండి. అలాగే వీరికి తర్వాత విడుదల చేస్తారని చెప్పాను కదా, అది ఎవరికంటే కొంతమంది కౌలు రైతులకు, అటవీ శాఖ చేసుకునే రైతులకు, అలాగే కొంతమంది దేవుడి భూమి, మాన్యం భూమి చేసుకునే రైతులకు 3 రోజుల్లో విడుదల చేస్తారు. అంటే వారికి కొంచెం లేట్గా విడుదలవుతాయి. అలాగే చాలామంది ఇంకా ఎన్పిసి అనేది లింక్ చేసుకోలేదు, అలాంటి వారికి కూడా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పథకమైన, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకమైన ఖచ్చితంగా మీరు ఎన్పిసి అనేది లింక్ చేసుకోవాలి. National Payment Corporation of India ఇది లింక్ చేసుకోవాలి. ఎందుకంటే మీ ఆధార్ కార్డ్కి లింక్ అయి ఉన్న ఏ బ్యాంక్ అకౌంట్కైనా విడుదల చేస్తారు. అది పోస్ట్ ఆఫీస్ అయినా లేకపోతే చిన్న చిన్న బ్యాంకులు, నేషనల్ బ్యాంకులు ఇలా ఏమైనా కూడా విడుదల చేస్తారు. సో ఇలా లింక్ అయిన వాళ్ళకి మాత్రమే ఈరోజు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే మళ్ళీ వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.